అపర కృషివలుడు అన్వర్ బాషా. kurnool జిల్లా అంటేనే రాయలసీమ ముఖద్వారం అన్న అందమైన పేరుతో పాటు ఫ్యాక్షన్ రాజకీయాలు, కత్తుల కొట్లాటలకు మారుపేరు అన్న మరో ప్రచారం కూడా జరుగుతూ ఉంటుంది. ఇంకా ముందుకు వెళ్తే కరువు రక్కసికి నిత్యం బలై ఆకలి కేకలు ఉన్న జిల్లాగా కూడా తెలుసు. అటువంటి kurnoolలో ఆకలి అన్న వారికి తానే వండి పెట్టే అపర కృషివలుడు kurnool నగర కేంద్రంలో ఉండడం గర్వకారణమని ప్రజలు కొనియాడుతున్నారు. అతనే 6 పదుల వయసు గల అన్వర్ బాషా. ఈరోజు అతని గురించి తెలుసుకుందాం. ఆకలితో ప్రయాణం మొదలుపెట్టి కోట్లకు పడగెత్తిన ఎందరో మన కళ్ళ ముందు తారసపడుతూనే ఉంటారు. కానీ వారంతా సాటివారి ఆకలి బాధను పట్టించుకుంటారా లేదా అనేది ఒక ప్రశ్నగానే మిగులుతున్న ఈ సమాజంలో 6 పదుల వయసు మీద పడిన అతనిలో సేవాభావం ఏమాత్రం నీరసపడిపోలేదు. 61 సంవత్సరాల వయసున్న అన్వర్ బాషా రోజువారీగా తన భార్య నసీమాతో కలిసి స్వయంగా తానే వండి అనాథలకు, అన్నార్తులకు, వృద్ధులకు, ఆకలి అంటూ వచ్చిన ప్రతి ఒక్కరికి రోజుకొక రకమైన అల్పాహార రుచిని పరిచయం చేస్తున్నాడు. kurnool నగరంలోని గిరి ప్రసాద్ నగర్లో నివాసం ఉంటున్న అన్వర్ బాషా తన భార్య ఎస్ నసీమా, అతని భార్య అక్క అయిన జమ్రుత్తో కలిసి గత 7 నెలలుగా కనీవిని ఎరగని రీతిలో వందల మంది అనాథలకు ఆకలి అంటూ వచ్చిన వారికి అల్పాహారాన్ని అందిస్తున్నారు. సహాయంగా పక్కన నివాసం ఉంటున్న కేవీపీఎస్ జిల్లా నాయకులు ఎన్ చక్రపాణి, ఆయన సతీమణి శ్యామల కూడా వంట ఏర్పాట్లలో సహాయం అందిస్తున్నారు. ఆకలి జీవుల పట్ల అన్ని తానే అలుపెరగని శ్రమైక సౌందర్యానికి తానే ఒక ప్రతీకగా ఉదయం 4 గంటలకే ప్రారంభమయ్యే తన సేవా పయనం ఇల్లు వంటగదిని శుభ్రపరచుకుని తాను స్నానం చేసి ముందే తెచ్చిపెట్టుకున్న సరుకులను గబగబా వంట పొయ్యి దగ్గరికి తెచ్చుకుని తన సాహసోపేత కార్యానికి అండగా నిలిచిన తన సహధర్మచారిణితో కలిసి వంట తయారీ కార్యక్రమంలో మమేకమవుతారు. తన భార్య సోదరి అయిన జమ్రుత్ మరియు 9, 7 తరగతులు చదువుతున్న ఆమె పిల్లలు షేక్ మోర్జాన్, షేక్ ఫాతిమాతో పాటు పొరుగులు ఉన్న కేవీపీఎస్ జిల్లా నాయకులు ఎం చక్రపాణి, శ్యామల దంపతులు వారికి సహాయంగా నిలుస్తున్నారు. పేదలకు అందించే ఆహారం తయారీలో వాడే వంట సరుకుల నాణ్యతలో ఎటువంటి రాజీ పడటం లేదు. మొదటి క్వాలిటీ వంట నూనె, గోడంబి, ద్రాక్ష, నెయ్యి, క్యారెట్, బీన్స్, క్యాప్సికం, మిర్చి, టమాటా వంటి తాజా కూరగాయలతో ఆహారాన్ని వండి వార్చుతున్నారు. సాధారణంగా అల్పాహారానికి నోచుకొని పేదలకు రోజుకు ఒక రకంగా ఉప్మా, ఇడ్లీ, వడ, ఉగ్గాని బజ్జీ వంటి అల్పాహారాన్ని అందిస్తూ ఉంటారు. పండుగలు, ఉత్సవాల సమయంలో ప్రత్యేకంగా బాదుషా, కారబుంది, చికెన్ బిర్యానీ స్వయంగా వండి అనాథ శరణాలయాలకు పంపిణీ చేస్తున్నారు. స్వయంగా వండిన ఆహారాన్ని ఆయనే తన స్కూటీపై సంచిలో ప్యాక్ చేసుకుని పేదల కాలనీలకు వెళ్లి అక్కడి పేదలను పిలిచి మరీ ఈ అల్పాహారాలను వారికి అందజేస్తున్నారు. ఆకలితో ఎదురు చూసే ఆ పేదలు ఆ వ్యక్తి అక్కడికి వెళ్ళగానే ఆ పేదల కళ్ళల్లో ఆనందం, ఆప్యాయత అనురాగం, గౌరవం అన్నీ కలగలిసి ఒక్కసారిగా అన్వర్ బాషాకు చేతులెత్తి నమస్కరించేలా చేస్తున్నాయి. ఇదంతా ఉదయం 7:30 గంటలోపే పేదలకు చేరేలా తాను జాగ్రత్త తీసుకుంటూ ఉండడం ఇక్కడ ప్రత్యేకం. ఆయన ఇంటి వద్దకు మరికొంతమంది పేదలు, వీధి వెంట తిరిగి కూరగాయలు, ఇతర వస్తువులు అమ్ముకునే వారు, చిరు వ్యాపారులు సైతం విడిగా నేరుగా కూడా ఆయన ఇంటి వద్దకు వచ్చి ఆయన తయారు చేసిన అల్పాహార పొట్లాలను తీసుకుని అక్కడే తృప్తిగా ఆరగించి వెళ్తున్నారు. అన్వర్ బాషా వ్యక్తిగతంగా మధ్యతరగతి వాడైన హంగు ఆర్భాటాలకు ఏమాత్రం తాను తానివ్వకుండా సేవ మార్గంగా ముందుకు సాగుతున్నాడు. ఎలాంటి స్వార్థం లేకుండా సాటి మనిషికి అండగా నిలిచి ఆకలి తీర్చడమే తన పరమార్థంగా భావించి తన జీవితాన్ని సేవకి అంకితం చేస్తానంటున్నాడు. తనకున్న దాంట్లో పదుగురికి పంచి తాను జీవించాలనుకునే అతి సామాన్య జీవితం అతనిదే, ఈ కుటుంబానిది. తనకంటూ పిల్ల పాపలు లేకపోవడంతో పేద ప్రజలే తన కుటుంబంగా భావించి సామాజిక సేవకు నడుం బిగించాడు. తన యుక్త వయసులో విదేశాలకు వలస వెళ్లి శ్రమను దారపోసి ఆర్జించిన కొంత ధనంతో కొనుగోలు చేసిన నాటి ఇంటిని ఇప్పుడు అమ్మి తద్వారా వచ్చిన సొమ్ముతో రోజు ఇలా ప్రజలకు ఆకలి తీర్చే కార్యక్రమాన్ని యజ్ఞంగా నిరాటంకంగా కొనసాగిస్తూనే ఉంటాడు. ఎందరో అభాగ్యుల ఆకలి బాధను తీర్చుతున్నాడు. తన కంఠంలో ప్రాణమున్నంత వరకు ఈ సేవను, తన జీవితాన్ని పేద ప్రజల కోసమేనని ప్రతినబూనుతున్నాడు. ఇలాంటి అపర కృషివలుని ఆశయం మరింత బలపడేందుకు ప్రభుత్వం తనదైన సహకారాన్ని, చేయూత అందిస్తే ఎందరో పేదలకు ప్రభుత్వం ఆకలి బాధను తీర్చినట్లవుతుంది. ఆయన ఆశయం మరింత ముందుకు సాగాలని ఆశిద్దాం. అపర కృషివలుడు అన్వర్ బాషాకు అభినందనలు తెలియజేద్దాం.
పని చేసుకున్నాను సార్. నేను అనాథ. పెడుతున్నాడు, ఒక పూట పెట్టాలంటే కూడా ఈ కాలం ఏదేదో అంటారు. ఇది ధర్మంగా పెడుతున్నాడు, కడుతున్నాడు. ఒక పూట అయినా సరే తండ్రిలా వాళ్ళకి మంచిగా చేస్తాడు.
తిన్నాక అందరు మీ వ్యాపారం చేసుకోండి. అట్లా పాపం మహానుభావుడు బాగా చేస్తున్నాడు. మా గేట్లోకి వచ్చి మంచిగా అందరికి అన్నదానం చేస్తున్నాడు. బాగుంది. మళ్ళా ఇంకోటి ఆశ్చర్యం అనేది ఏంటంటే, ఇంట్లో అయిపోయింది కదా, పోయి బయట పోయి తెచ్చి కొనుక్కొచ్చి ఇస్తాడు.
పట్టించుకోలే. ఒక్క 5 నెలల నుండి దేవుడు ఏమి ఆయనకు దయ కలిగించినాడో ఏం లేదో కానీ ప్రతి ఒక్కరికి టిఫిన్ 100 మందికి పైగానే పెడుతున్నాడే కానీ తక్కువ లేదు. వచ్చిన వాళ్ళకల్లా టిఫిన్ పెట్టి అందరిని ఆదుకొని ఒక పూట పెట్టి వాళ్ళ ఆకలి తీరుస్తున్నాడు. 6:30 కల్లా అందరికీ టిఫిన్లు ఇస్తాడు. ఆయన దేవుడు చల్లగా చూడాల.
టిఫిన్ బాగా ఇస్తున్నారు. పిల్లలకు బాగా టిఫిన్ ఇస్తున్నారు. చాలా మంచిగా చాలా బయట చేస్తున్నారంటే 50 రూపాయలు అవుతుంది. అలా ఫ్రీగా ఇస్తున్నారు మాకు.
వాళ్ళ బిడ్డల పేరు ముస్కాన్, అల్ఫిషా, వాళ్ళిద్దరి పేరు. ఇదే అండి.
గేరులో దాని తర్వాత జోలాపురంలో వచ్చేసి 22 ఏళ్ళు టైర్ పంచర్ చేస్తుంది నేను. లారీలు అవి, కార్లు అవి, ఆడ జోలాపురంలో కానీ ఆడ బయట కూడా కానీ ఇదే పని. చిన్న మధ్య రకంలో పుట్టిన వాళ్ళం మేమంతా. ఇవాళ 150 మంది వస్తున్నారు మా కాడ. చాలా మంచిగా చేస్తున్నాము, క్వాలిటీ వాడుతున్నాము. ఎవరన్నా చూసిన వాళ్ళు కూడా క్వాలిటీ అంటున్నారు. మంచిగా తినండి, ఏం పాడేస్తే మా కాడ లేబర్ లేరు, వర్కర్ లేరు, మేమే చేసుకోవాలి అన్ని ఇద్దరమే. మా చెల్లెలు ఉంది, ఆమె కడుగుతుంది నీట్గా. కొత్తగా కొనుక్కొచ్చుకొని మా డబ్బు సొంత డబ్బుతో కొనుక్కొచ్చుకుంటున్నాం. మనకు సాయం వద్దు ఎవరికి. కాకపోతే ఒక ప్లేట్ కడిగిపోండి అంటే కూడా చాలా మంది కడిగిపోవచ్చేది కాదు, పెట్టేస్తారు వెళ్ళిపోతారు. మనము ఎవరు పార్టీకి సంబంధం లే ఏదిలే, కాకపోతే నీట్గా ఉండండి, నీట్గా తినండి, మంచిగా ఉండండి. అంబేద్కర్ చెప్పిన విషయం ఇది. గుద్దల గోసి కట్టుకొని గాని కూడా పెట్టుకున్నాడు ఒకప్పుడు, వాని కూడా చెప్పినారు అంబేద్కర్ గారు. పుష్కలు రాసిన ఆయన పాటిస్తే బాగుంటుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం. తిరిగి రేపటి వార్తల్లో కలుసుకుందాం.